చూసేటప్పుడే ఏయ్. ఏం కాదు, వచ్చింది. ఉంటుతుంది అది, అందుకే రాలే.
పోతున్నా.
పక్కకి రా, కోతులు ఉన్నాయాడ. అయిగో రెండు. అవి గడ్డి. ఆ పిల్ల, ఆ బుడ్డదేమో చిన్న రాయి మీద కూర్చుంది.
కొబ్బరి కుడుకొని
అది రావట్లే కొబ్బరికి, గడ్డి పీక్కొని తింటుంది. అది చూడు ఎంత మంచిగా
అన్నీ
అదిగో రెండు ముక్కలు వేసిందాడా.
అది వేసేసిందా?
అదే వచ్చి తింటది అనుకుంటే గడ్డి పీక్కొని తింటుంది. ఆ బుడ్డదేమో అటు తిరిగి కూర్చుంది ముడ్డిటి పెట్టి.
వేయగ ఈ నిలబడితే ఏం
బస్సు వచ్చినాక నడిచి వస్తాం.
పైకి ఎక్కేటప్పుడు
ఈ అయినా మామూలు కుట్టేది కదా, నాకేమి అవి పెట్టేది లేదు కదా, సాదా కుట్టే కదా
మామూలుగా సాయం మామూలు, సాయం మామూలు.
నాకు మామూలు.
అమ్మా అటు కోతి ఉంది, ఇటు పక్కకు ఇంకొక దానికి కానీ అయ్యే లేవు కొంచెం చూసి. ఏమో కుట్టిద్దంట కదా.
టైలర్
టైగర్
అయ్యా మా బట్టలు కుట్టాల టైలర్ అమ్మ ఏమన్నా చెప్పు మరి.
ఏమనాలి చెప్పు, నువ్వేమనమంటే అది అంటది.
ఏ ఇవి కలంకరియా?
కాదు,
మొత్తం పుల్లు పాము.
ఆడు గ్యాస్ జర మంట చిన్నగా
నిజంగా
నిజంగా
కలంకారి కాదు కదా ఇది.
అట్టాటి బొమ్మలు బొమ్మలయా అట్టాటి అట్టాటి అల్లు అట్టాటి.
ఇది కాదు. లేదు.
ఇది కలంకరే.
ఇది అదే అంటూ ఉంటాయి చూడు, అయ్యి అది కూడా అదేనా?
ఇది కూడా ఇది అస్తరు వేసుకున్నా పర్వాలేదు దీనికి. అస్తరు వేయద్దు. వేసేది లేదు, అవి వట్టి.
అది కాదు.
వట్టి. ఇదిగో ఇదిగో రొట్టి కదా.
పొట్టిదానాడు కొబ్బరిని తెచ్చుకో. తీసుకుంది.
ఇంకోటి
ఎట తింటుందో చూడు. ఇంకొకటి కూడా తీసుకో.
అదిగో అడిసింది.
అడుగు పోయిందా?
ఇటు వస్తుంది.
ఇటు పోయినాయి అవి ఒక దగ్గర ఎందుకుంటే ఇంకా
అటు ఇటు
ఇంకా పోతే పైకి.
ఎక్కడ దొరుకు?
దాని తల్లి ఆడందో. మగ కోతి తీసుకొని వచ్చింది.
అదిదేనా?
అది ఆడదా? ఆడదేనా? ఏమో నేను మొగదనుకున్నా. మీ అమ్మ కూడా మొగదాని. అమ్మ నువ్వు గమనుండు,
అదే నువ్వు గిరగిచ్చి పెట్టుకున్నావు ఏందే?
నువ్వు వేసే అవి చూడట్లా.
ఏంది
అయ్యి అసలు తింటాలే, తీసుకొని వెళ్ళదు, కాడు నూకిపోయింది అది.
నడు
పా, నేను వస్తా ఎంతసేపు.
మళ్ళీ రమ్మంట.
నువ్వు తొందరగా నడవలేవులే, మీ మమ్మీ అయితే తొందరగా నడిచిద్దిలే.
రేపు నాకు. అంత.